హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఏంటంటే ఈ వీడియో ఏంటంటే శ్రీశైలం మా వారను మా బ్రదర్ అనమాట, అంటే మా తోడుకోడలు వాళ్ళ అన్నయ్య. సో ఇద్దరు కలిసి శ్రీశైలం అయితే వెళ్ళారనమాట. శ్రీశైలం వెళ్ళారు. మేము కూడా వెళ్దాం అనుకున్నాము, బట్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, మమ్మల్ని వద్దన్నారు. ఇంకా వాళ్ళు వన్ డేలోనే వెళ్ళి మళ్ళీ రిటర్న్ కూడా అవుతామని చెప్పారు. అంత ఎక్కువ మేమేం స్పెండ్ చేయము అని చెప్పారు. జస్ట్ నేను వీడియోస్ కోసమైనా వెళ్దాం అనుకుంటున్నాను, బట్ కార్తీక మాసం కదా, సో మీరు ఎవరైనా వెళ్ళలేకపోయి ఉంటే ఈ వీడియో చూస్తారని చెప్పి నేను మీతో షేర్ చేశాను అనమాట. వాళ్ళు తీసిన వీడియోస్ ఇవి, నేనైతే ఏం వెళ్ళలేదు. మీకు తెలుసు కదా మాది జాయింట్ ఫ్యామిలీ అని. సో అదనమాట. అక్కడ ఇంట్లో వాళ్ళకి కర్రీ చేద్దామని చెప్పి ఇంకా అలా చేస్తున్నా. అక్క నేను ఇద్దరం చేస్తున్నాం. బట్ ఏంటంటే అక్క కొంచెం వీడియోస్లో రావడం అంత ఇష్టం ఉండదు అనమాట. అందుకని నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం. నేను నా ఒక్కదానికి వీడియో పెట్టుకొని చేస్తున్నాను. అంతలోకి వీడు ఏంటంటే ఆ డోర్ది అది ఉప్పదీశాడు. ఇంకా వాళ్ళ నాన్న అరుస్తున్నాడు అనమాట వాడి మీద. సో నేను పెట్టేస్తానులే, అదేం పెద్ద విషయం, వాడిని ఎందుకు అరవడం అన్నట్లుగా నేను దాన్ని పెట్టేశాను. బట్ వాళ్ళ నాన్న రాగానే ఇంకొంచెం, వాళ్ళ నాన్న స్నానం చేయడానికి వెళ్ళాడు. వచ్చేసరికి ఇంకొంచెం అంటే బాత్రూంలో అక్కడ అరిచాడు అనమాట. అరిచేసరికి ఇంక వాడికి కూడా బాగా ఏడుపు వచ్చేసింది. వాడు చిన్న వాటికి అలిగేస్తాడు అనమాట బాగా. వాడు బాగా ప్యాంపర్గా పెరిగాడు కదా, సో ప్యాంపరింగ్ ఎక్కువ వాడికి ఇంట్లో. సో అందువల్ల వాడు చిన్న వాటికి అలగడం ఏడవడం చేస్తూ ఉంటాడు. సో నేను ఇంకా అట్లా ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇంకా నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా డైలాగ్స్ కొడుతున్నాడు. ఆ డైలాగ్స్ కూడా ఆ డైలాగ్స్ కూడా నేను మీకు ప్లే చేద్దాం అనుకున్నాను. బట్ అంత చిన్న వయసులో వాడు అన్ని మాటలు మాట్లాడడం అనేది మీరు కూడా కొంచెం షాక్ అవుతారనమాట. సో అలాంటివి మాట్లాడుతూ ఉంటాడు వాడు. సో అందుకని చెప్పి మీకు ఏమీ వాడి వాయిస్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇక్కడ వచ్చేసరికి వాడు హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఆ రోజే బాగా చేసి వచ్చి ఇంక హోంవర్క్ చేసుకుంటున్నాడు. హోంవర్క్ చేసుకుంటుంటే నేను జస్ట్ అట్లా మెమరీ కోసం ఉంటుందని చెప్పి వీడియో తీస్తున్నాను. అంటే వాడి బుక్స్ ఇప్పటి నుంచే ఎల్కేజీ నుంచే వాడి బుక్స్ దాచిపెట్టమని వాళ్ళ నాన్న చెప్పాడు. బట్ అట్లా దాచిపెట్టడం అనేది పిల్లలు చింపేస్తూ ఉంటారు, ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట బుక్స్. దాచడం అంటే ఏమి ఉండదు, అందుకనే చెప్పి వీడియోస్ తీస్తున్నాను. వాడు రైటింగ్ ఎలా ఉందనేది చిన్నప్పటి నుంచి వాడు చూసుకుంటాడంట, వాళ్ళ నాన్న చెప్తున్నాడు. ఈ బుక్స్ అన్నీ దాచిపెట్టు వాడికి, ఈ ఫస్ట్ స్టేజ్ కదా వాడిది, సో ఎల్కేజీలో వాడు ఎలా రాశాడు అని చెప్పి ఈ బుక్స్ అన్నీ దాచిపెట్టమంటున్నాడు అనమాట. దాచిపెట్టడం అంటూ ఏముండదు. నేను అంతే, నా చిన్నప్పుడు 6th class నుంచి నేను అట్లా బుక్స్ దాచుకుంటా ఉన్నాను. చివరికి ఒక పెద్ద గోతమైన నా బుక్స్ అన్నీ కలిపి చివరికి మా అమ్మ తీసుకువెళ్ళి ఉల్లిపాయల వాళ్ళకి వేసేసింది. అట్లా ఉంటుంది అనమాట. సో అందుకనే ఒకవేళ అంటే ఇది మాది జాయింట్ ఫ్యామిలీ కదా, మనం జస్ట్ వేసేసిన ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ఉల్లిపాయలు వాళ్ళకి వేసేసినా లేకపోతే ఏమన్నా చింపేసినా వాడి మెమరీస్ అన్నీ పోతాయి అని చెప్పి నేను ఇంకా ఇట్లా వీడియోస్ తీసాను అనమాట. వాడు ఎలా రాస్తున్నాడు ఏంటని. ఇంకా next year UKG first class books అవేం దాచిపెట్టొద్దు, ఈ ఎల్కేజీ బుక్స్ అయినా వాడి ఫస్ట్ స్టేజ్ కదా, అవన్నీ దాచిపెట్టి అని రోజు అడుగుతున్నాడు అనమాట మా వారు. సో ఒకవేళ నేను దాచిపెట్టలేకపోయినా వీడియోస్లో ఉంటాయి కదా అన్నట్లుగా నేను ఇంకా వీడియోస్ మాత్రం షూట్ చేస్తున్నాను అనమాట. అసలు ఈరోజు వీడియోలో నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. బట్ ఏంటంటే అది వేరే విధంగా వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు నేను మాట్లాడే మాటలకి వేరే విధంగా వెళ్ళిపోతుంది. అసలు మాట్లాడదాం అనుకున్నది ఒక పర్సన్ గురించి అయితే నేను మాట్లాడదాం అనుకున్నా ఈ వీడియోలో. కానీ వీడియో తీసే టైంకి షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వేరే టాపిక్ అయిందనమాట. నెక్స్ట్ టైం ఆ పర్సన్ గురించి నేను ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటని నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా చేస్తాను. బట్ ఏంటంటే వీడియోస్ ఎందుకు లేట్ అవుతుంది అని అంటున్నారు, డే బై డే పెట్టొచ్చు కదా అంటున్నారు. బట్ ఏంటంటే అమ్మాయికి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట, ఫీవర్ వచ్చింది. సో నేను క్లాసెస్కి వెళ్ళి రావడం, ఇక ఇంట్లో పిల్లల్ని చూడడం, ఇట్లా వీడియో రికార్డ్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుంది. అందులో నాకు కూడా కొంచెం కోల్డ్ కాఫ్ ఉన్నాయన్నమాట. సో వాయిస్ కూడా ఇప్పుడు మీరు ఇంతకుముందు వీడియోస్లో వాయిస్ వేరుగా ఉంది, ఇప్పుడు వీడియోస్లో కొంచెం డిఫరెంట్గా ఉంది.
వాయిస్ అనేది నాది కూడా కొంచెం చేంజ్ అయిందనమాట. సో అందువల్ల నాకు నేను ఈ వీడియోస్ అనేది కొంచెం త్వరగా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా 3 డేస్కి ఒకసారి అట్లా మాత్రం కన్ఫామ్గా అయితే పెడతాను అనమాట. 3 డేస్కి ఒకసారి అనేది ఒక వీడియో అనేది అన్న రిలీజ్ చేస్తాను. బట్ కన్సిస్టెన్సీ పోతుంది యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఈ వీడియోస్ పెట్టకపోతే కన్సిస్టెన్సీ పోతుంది అనమాట. సో అందువల్ల పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. బట్ ఏంటంటే ఇదేంటంటే వాళ్ళ నాన్న శ్రీశైలం వెళ్తున్నాడు కదా, సో ఇంట్లో పిల్లలు ఇంకా ఏడుస్తూ ఉంటారు, లేకపోతే గోల చేసేవాళ్ళు. వెళ్ళేది తను వన్ డేనే, కాకపోతే ఏంటంటే ఇవి ఇచ్చి వెళ్తున్నారు అనమాట. చకోడీ చక్రాల ప్యాకెట్ ఒకటి, బొబ్బట్ల ప్యాకెట్ ఒకటి ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా అంతలోకి వన్ డేనే, సండే వెళ్ళి సండే వచ్చేసారు. కానీ పిల్లలు ఏమైనా గోల చేస్తారేమో మళ్ళీ ఏడిపిస్తారేమో అన్నట్లుగా ఇచ్చి వెళ్ళారనమాట. మా అమ్మాయి అంతకే ఫీవర్ వచ్చి అట్లా డల్గా ఉంది. ఇప్పటికీ కొంచెం ఫీవర్గానే ఉంది, ఇప్పుడే అట్లా మెడిసిన్ వేస్తున్నాము. ఇంకా మా పిల్లలు ఏంటంటే అక్క వాళ్ళ పిల్లలు టిక్ టాక్ అంటే టిక్ టాక్ అంటున్నాను, సారీ, రీల్ చేద్దామని చెప్పి ఒక రీల్ చేశాను అనమాట. సో అది వాళ్ళని యాక్ట్ చేయమంటే వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. ఇది కూడా ఏంటంటే శ్రీశైలం వెళ్ళేటప్పుడు వీడియో, శ్రీశైలం వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయమని చెప్పాను వాళ్ళని. ఇంకా వాళ్ళు జస్ట్ కార్లో వెళ్తున్నారు కదా, ఇంకా అట్లా లొకేషన్ని అట్లా తీస్తున్నారు అంతే, పెద్ద వీడియో ఏమి షూట్ చేయలేదు వాళ్ళు కూడా. నేను ఎప్పుడు ఏంటంటే నేను ఎక్కువ బయటికి వెళ్ళడానికి ఇష్టపడడానికి కారణం ఏంటంటే నేను డిప్రెషన్కి అటాక్ అవుతుంది అప్పుడప్పుడు నాకు. సో దానివల్ల నేను కొంచెం ఎక్కువ బయటికి వెళ్ళడం, మూవ్ ఆన్ అవ్వడమే చేస్తూ ఉంటాను అన్నమాట. అందరూ ఏంటంటే బయట ఫుడ్ తినకూడదు, జంక్ ఫుడ్ తినకూడదు అంటారు. బట్ నేను అవే ఎక్కువ తినడానికి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. నేను నా విషయంలో మాత్రమే, అది పిల్లల విషయంలో కాదు, మా హస్బెండ్ విషయంలో కాదు, నా విషయంలో మాత్రమే నేను బయట ఫుడ్ తినడానికి ఇష్టపడతాను. వాళ్ళకైతే మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటుంది ఫుడ్. నేను ఎప్పుడు వాళ్ళకి బయట ఫుడ్ అట్లా అని ఏం ప్రిఫర్ చేయను, నేను తినడానికి మాత్రమే ఇష్టపడతాను అనమాట. అవే నేను వీడియోస్ తీస్తా పెడతా ఉంటాను. సో ఇంకేంటంటే ఇది నేను నార్మల్గా మీకు పెడదాం అనుకున్నాను ఈ వీడియో అట్లనే, బట్ వాళ్ళు ఏంటంటే సాంగ్స్ వింటూ కార్లో సాంగ్స్ పెట్టుకొని వింటూ వెళ్తున్నారు అనమాట. ఇన్ కేస్ నేను అలాగే వీడియోస్ పోస్ట్ చేస్తే ఏమవుతుందంటే కాపీ రైట్ పడుతుంది, కాపీ రైట్ పడచ్చు, స్ట్రైక్ పడచ్చు. అందుకని చెప్పి నేను ఇంకా వీడియోస్ మొత్తం మ్యూట్ చేసి ఇంకా నేను ఇంక వాళ్ళ వాయిస్ అంతా ఏంటంటే వాళ్ళ సాంగ్స్ అనేవన్నీ మ్యూట్ చేసేసి నేను ఇంకా మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట.
ఏంటంటే ఈ వీడియోస్ కోసమే ఒక ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. ఫోన్ తీసుకున్న తర్వాత ఏమైంది అసలు, అక్కడి నుంచి వాడికి కొంచెం హెల్త్ అంటే వాడికి మొన్న ఇచ్చింగ్ రావడం, అట్లా హాస్పిటల్కి వెళ్ళడం, తర్వాత తనకి ఫీవర్ రావడం, తర్వాత నాకు కోల్డ్ చేయడం, ఇట్లాగే సరిపోతుంది అనమాట లైఫ్ అంతా. సో ఏంటంటే ఇంకా వీడియోస్ చేయడానికి అంత టైం అనేది ఉండట్లేదు. ఇంకా మా వారు ఏంటంటే ఫోన్ తీసుకున్నా వీడియోస్ చేయట్లేదు, వీడియోస్ చేయట్లేదు, ఏదైనా చెయ్యు అని అంటున్నారు. చేయడానికి అసలు మనకి ముందు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. హెల్త్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వీడియోస్ చేద్దామని నాకు ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఏంటంటే ఒక్కటి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, మనం ఏ పని చేయాలన్నా మనకి ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, ఆ పని మీద పిచ్చి ఉండాలన్నమాట. ఆ పని మీద పిచ్చి ఉంటే మాత్రమే మనం లైఫ్లో దానికి సక్సెస్ అవ్వగలుగుతాం. ఏదైనా సరే మనం స్టార్ట్ చేసాము అంటే ఏదైనా దానికి మనం 100% ఎఫర్ట్స్ పెట్టాలి, పెడితేనే మనం సక్సెస్ అవ్వగలుగుతాం. అది నేను ఇప్పుడు అంటే యూట్యూబ్లో ఏంటంటే కొంచెం ఫ్యామిలీ, పిల్లలు, నా హెల్త్ అవి కొంచెం మేనేజింగ్గా లేదు నాకు కూడా. బట్ ఏంటంటే నేను ఒకసారి దిగాను కాబట్టి ఇంకా తప్పదు నాకు, పెట్టాల్సిందే, పెట్టాలనే డిసైడ్ అయ్యాను నేను కూడా. కాకపోతే కొంచెం కొంచెం లేట్ అవుతుంది అంతే, ఏం లేదు.